శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. V M K Astro-Numerology channel వీక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరం మీరు చేపట్టబోయే ప్రతి కార్యక్రమం విజయవంతం అవ్వాలని, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు సమకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ vruschika rasi వారికి వారి ఉగాది రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. vruschika rasi అధిపతి కుజగ్రహం. ఈ సంవత్సరం రాజు కూడా కుజుడేనండి. నవనాయకులు అంటారు కదా, సో కుజుడికి రాజు వచ్చింది. శక్తివంతంగా ఉంటారు మేషరాశి వారు మరియు vruschika rasi వారు అని చెప్పవచ్చు. vruschika రాశిలో విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోవటం యొక్క ఫలితాలు వర్తిస్తాయండి. సహజంగా ఉగాది ఫలాలు అనగానే ప్రతి వారు ఎదురు చూసేది ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానం ఏ విధంగా ఉందో చూస్తూ ఉంటారు. సో ఆ రకంగా చూసుకుంటే ఈ సంవత్సరం vruschika rasi వారికి ఆదాయం ఎనిమిదిగా ఉంది, వ్యయం పద్నాలుగుగా ఉందండి. రాజపూజ్యం అంటే గౌరవం వచ్చి నాలుగుగా ఉంటే ఈ యొక్క అవమానం అనేది ఐదుగా ఉంది. సో ఓకే, గుడ్, బాగానే ఉంది. మరి గ్రహస్థితి చూస్తే, ఎందుకంటే పెద్ద గ్రహాలు అయినటువంటి గురు, శని, రాహుకేతు ఈ గ్రహాల యొక్క స్థితిని బట్టి ఫలితాలు ఎక్కువగా చూడటం జరుగుతుంది. ఎందుకంటే సంవత్సర ఫలాలు కనుక ఈ గ్రహాలు ఒక సంవత్సరం పైబడి ఒక రాశిలో ఉంటాయి. గురుగ్రహం ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు కూడా మేషరాశిలో ఉంటారు. ఒకటో తారీఖు మే నుండి వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారండి. అంటే గురుడి రాకతోటి ఈ యొక్క నర్మదా నదికి పుష్కరాలు రాబోతున్నాయి. సో ఈ పుష్కరాలు మే ఒకటో తారీఖు గురుడితో రాకతోటి మొదలైతే పన్నెండవ తారీఖు వరకు జరుగుతాయండి. సో ఇదంతా కూడా పుణ్యకాలం అని చెప్పవచ్చు. గురుడికి అంత విశిష్టత ఉంది. అదేవిధంగా vruschika rasi వారికి ద్వితీయ పంచమాధిపతి, యోగకారకుడు, విలువనిచ్చే గ్రహం కూడా గురుడే అవుతారు. మారకుడు కూడా ఆఫ్ కోర్స్ అది వేరే విషయం. సో చూస్తే సుఫలితాలు అధికంగా ఉంటాయండి. మరి శనిశ్వరుడు చతుర్థ స్థానంలో ఉంటారు. కుంభంలో జూలై నుండి నవంబర్ పదిహేను మధ్య వక్రీకరించి ఉంటారు. కాకపోతే కుంభరాశిలోనే ఉంటారు నాలుగవ స్థానంలో. రాహు వచ్చి మనకు ఐదవ స్థానం అంటే మీనంలో ఉంటారు. కేతు వచ్చి పదకొండవ స్థానం అంటే ఈ vruschika rasi నుండి పదకొండవ స్థానం అంటే పదకొండవ రాశి అనేది కన్య అవుతుంది. కన్యా రాశిలో కేతు యొక్క స్థితి అండి. సో మరి ఎలా ఉండబోతుంది అని అంటే ఈ సంవత్సరం మీ యొక్క మనో సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేరుతుందండి. మనోభిష్టం నెరవేరుతుంది. ఎంతో కాలం నుండి ఏదైనా పనులు నిదానంగా ఉండి జరగకుండా ఉండి ఉంటే అవన్నీ కూడా వేగవంతమవుతాయి. అదేవిధంగా బహుదూర ప్రయాణాలు, తీర్థయాత్రలు ఇవన్నీ కూడా జరుగుతాయండి.
మరి ఒక్కొక్కరికి ఎలా ఉండబోతుందంటే ఈ సంవత్సరం చూస్తే విదేశీయానం ఉంది, ధనాదాయం ఉంటుంది, ఇంకా రకరకాలుగా పాజిటివిటీ కాస్త ఎక్కువ కనపడుతుంది. ఏ విధంగా ఉంటుంది అని అంటే మొదటిగా ఉద్యోగులకు ఏ విధంగా ఉంటుందంటే ఇది అనుకూల కాలమే అని చెప్పవచ్చు. క్రోధినామ సంవత్సరంలో ఉద్యోగస్తులకి అనుకూలంగానే ఉంటుంది. ప్రమోషన్లకు అర్హులై ఉండి ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వారికి ఈ సంవత్సరం ప్రమోషన్లు అందిపుచ్చుకునే అవకాశం ఉంది. అదేవిధంగా వారికి రావాల్సిన ధనం బకాయిలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా రిలీజ్ అవుతాయని చెప్పవచ్చండి. vruschika rasi ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఉన్నతాధికారుల యొక్క ఆదరాభిమానాలు చూరుకుంటారు. అదేవిధంగా కాస్త గుర్తింపు కూడా తెచ్చుకునే అవకాశం చాలా బలంగా ఉంది. ఉద్యోగస్తుల కుటుంబాల్లో మంచి సౌఖ్యం ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం వీరు గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంది. ఎంప్లాయీస్ ఉంటారు, లోన్ తీసుకుని లేకుంటే ప్రాపర్టీనో ఫ్లాట్ ఉందనుకోండి, సో దాన్ని ఇల్లు కట్టుకోవటం, లేకుంటే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ ఏదైనా కొనుక్కోవటం, ఇవన్నీ కూడా కనపడుతూ ఉన్నాయండి. కార్పొరేట్ రంగంలో చేసే వారికి కూడా విదేశీయానం లేదంటే బహుదూరం వెళ్ళే అవకాశం కూడా కనబడుతూ ఉంది. ప్రైవేట్ రంగంలో ఎవరైతే ఉంటారో వారికి పర్వాలేదన్నట్టుగా ఉంటుంది. ఉద్యోగం లేని వారికి కూడా ఈ సంవత్సరం ఉద్యోగం దొరికే అవకాశం చాలా బలంగా ఉంది. మరి ఈ యొక్క శని దృష్టి అనేది సింహరాశి మీద ఉంది, రవి రాశి మీద కాబట్టి కొంచెం ఉద్యోగంలో ఒత్తిడి అనేది సహజంగానే ఉంటుంది. సో అది న్యాచురల్గా మనము భరించాల్సిన విషయమేనండి. ఉద్యోగంలో where there is a pain there is a gain, so తప్పదు. మరి వ్యాపారులకు ఎలా ఉంటుందంటే ఏడవ స్థానంలో గురుడు యొక్క స్థితి ఎప్పుడు ఉంటుంది? ధనాధిపతి గురుడు ఏడవ స్థానానికి వస్తారు మే ఒకటో తారీఖు నుండి. కాబట్టి ఏంటంటే వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అద్భుతంగా ఉందని చెప్పట్లేదు, నష్టం అని చెప్పట్లేదండి. ఎందుకంటే ధనాధిపతి ఆలోచన సంబంధించిన ఐదవ స్థానాధిపతి గురుగ్రహం ఏడవ స్థానంలో ఉండి కేతుతో చూస్తున్నారు కాబట్టి అప్పుడప్పుడు కొంత నిరుత్సాహంగా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఓవరాల్గా చూస్తే మీకు ఆదాయమే బాగా ఉందని చెప్పవచ్చండి. మరి ఈ యొక్క సరుకు నిల్వ చేసే వాళ్ళకి, ఈ యొక్క బిల్డింగ్ నిర్మాణ రంగంలో ఉంటారు చూసారా, కన్స్ట్రక్షన్ ఫీల్డ్, ఇలాంటి వారికి అందరికీ కూడా ఈ సంవత్సరం బాగుంటుంది. ఎందుకంటే ఈ క్రోధినామ సంవత్సరానికి ఆధిపత్యం రాజుకి కుజుడికి వచ్చిందండి. కుజుడు కన్స్ట్రక్షన్, బిల్డింగ్ మెటీరియల్ ఇవన్నీ ఎనర్జీ శక్తి కారకుడు కాబట్టి సో ఆయన ఆధిపత్యం వచ్చింది. రాశి కూడా కుజరాశి కాబట్టి డెఫినెట్గా ఈ రంగంలో వాళ్ళకి బాగుంటుంది. రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యాపారంలో కొంచెం ఒడిదుడుకులు ఉండే అవకాశం ఉంది, కానీ భవన నిర్మాణ రంగంలో మాత్రం బాగుంటుందని చెప్పవచ్చు. vruschika rasi విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుంది అంటే గురు దృష్టి అనేది రాశి మీద ఉంది, పదకొండవ స్థానంలో ఉంటుంది. సో ఈ రకంగా చూసుకున్నప్పుడు ఏంటంటే విద్యార్థులకు ఈ సంవత్సరం గురుబలం ఉందని చెప్పాలి. వారు ఏదైనా పోటీ పరీక్షల్లో కనుక పార్టిసిపేట్ చేస్తూ ఉంటే తప్పనిసరిగా మంచి మార్కులతోటి మంచి స్కోర్ అటైన్ చేసి సీట్లు పొందే అవకాశం ఉంది. విదేశీయానం కూడా అవకాశం ఉందండి. ఎందుకంటే పంచమం అంటే higher education అధిపతి గురుగ్రహం ఏడవ స్థానంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే విదేశాలకు ప్రయత్నం చేసేవారు సక్సెస్ అవుతారు అని చెప్పవచ్చు. మరి కేతు యొక్క దృష్టి ఉంది కాబట్టి కొన్ని కొన్నిసార్లు కాస్త డైవర్ట్ అయినా కూడా మళ్ళీ వెంటనే గాడిలో పడతారు. ఈ యొక్క పేరెంట్స్ యొక్క ప్రోత్సాహం కావచ్చు, గురువుల యొక్క బ్లెస్సింగ్స్ కావచ్చు, వాళ్ళ మోటివేషన్ మానిటరింగ్ వల్ల వీళ్ళు బయటపడతారు అని చెప్పవచ్చు. ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో కూడా మంచి మార్కులు సంపాదించి సీట్లు పొందే అవకాశం కూడా బాగుంది.
మళ్ళీ క్రీడాకారులకి అంతా ఎక్సలెంట్గా లేదు. జాతీయ అంతర్జాతీయ టీంలలో వాళ్ళు స్థానాలు పొందుతారనే అవకాశం కాస్త అటు ఇటుగానే ఉందండి. క్రీడాకారులకు నార్మల్గా ఉందని చెప్పవచ్చు. మరి ఈ యొక్క వృశ్చిక రాశి స్త్రీలకు ఏ విధంగా ఉందంటే, వృశ్చిక రాశి స్త్రీలకి ఈ సంవత్సరం మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. ఉద్యోగ ప్రాంతంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, మీ మాటకు ఒక గుర్తింపు, ఒక విలువ లాంటివి ఉంటాయండి. అదేవిధంగా మీ పేరున, స్త్రీల పేరు మీదన స్థిరాస్తులు కొనుగోలు చేయటం, లేకుంటే మీ పేరు మీద ఆస్తులు బదలాయించడం అనేది ఉంటుంది. కాకపోతే ఈ సంవత్సరం వృశ్చిక రాశి స్త్రీలు కాస్త ఖర్చు ఎక్కువగా చేస్తారండి. ధనాన్ని అంటే హంగు ఆర్భాటాల కోసం ఖర్చు ఎక్కువగా చేసే అవకాశం ఉంది. అదేవిధంగా మాట పట్టింపులు అనేటివి అప్పటికప్పుడు భార్యాభర్తల మధ్య ఉంటాయి, కానీ టీకప్పుల తుఫాన్ లాగా వచ్చి వెళ్తూ ఉంటాయి. కాకపోతే వీరు ఈ సంవత్సరం కాస్త ఎమోషన్గా ఉంటారు, కొంచెం ఆవేశం ప్రదర్శించే అవకాశం కూడా కనపడుతూ ఉంది. సో ఆవేశం అనర్థాలకు దారితీస్తుంది కాబట్టి కొంచెం ఎమోషన్ కంట్రోల్ చేసుకోవాలి, సరిపోతుంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో స్త్రీలు వృశ్చిక రాశి వారు బహుదూర ప్రాంతాలకు బదిలీలు అయ్యే అవకాశం ఉంది. ఇంటి నుండి దూరంగా వెళ్ళాల్సి రావడం అవకాశం ఉంది. అధికారుల వలన కాస్త ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. వర్క్ ప్రెషర్ కావచ్చు, సమయానికి రావట్లేదనో ఇలాంటి ఒత్తిడికి గురయ్యే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మరి కళాకారులకు ఏ విధంగా ఉందంటే ఈ సంవత్సరం వృశ్చిక రాశి కళాకారులు నిలదొక్కుంటారండి. సహజంగానే వృశ్చిక రాశి అంటే క్రియేటివిటీ రాశి, సహజంగా ఎనిమిదో రాశి ఇది. కాబట్టి ఏంటంటే నిలదొక్కుకోవటం, మంచి మంచి అవకాశాలు వస్తాయి, పర్వాలేదు అన్నట్టుగా ఉంటుందండి. టెక్నీషియన్స్ కావచ్చు, నటీనటులు, కళాకారులు, డైరెక్టర్స్, దర్శకులు, మ్యూజిషియన్స్, గాయని గాయకులు వీరందరికీ కూడా అవకాశాలు అయితే వస్తాయి. ఎలాంటి అంటే నెగిటివ్గా అనే పరిస్థితి లేదు, అంటే అబౌవ్ the average అని చెప్పవచ్చండి. సో కాబట్టి ఏంటంటే శుక్రుడింట గురుడు కూడా ఉన్నారు, సో రాణించగలుగుతారు. రాహు కూడా పంచంలో ఉన్నారు, క్రియేటివిటీ రూమ్లో ఉన్నారు కాబట్టి బాగుంటుంది. కాకపోతే పంచంలో రాహు కాబట్టి ఈ యొక్క ప్రేమ వ్యవహారాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల కాస్త బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మళ్ళీ ఈ యొక్క రాజకీయ నాయకులకు ఏ విధంగా ఉంది అని అంటే ఈ సంవత్సరం ప్రజల్లో విశ్వాసాన్ని చూరగొంటారు, పార్టీలో కూడా మంచి పేరు సంపాదించుకుంటారు. మీరు చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ప్రజాహిత కార్యక్రమాలు ఉంటాయి పబ్లిక్లోకి బాగా వెలుగుతాయి, వెళ్తాయండి. కాకపోతే మీరు కనుక ఏదైనా ప్రత్యక్ష ఎన్నికల్లో కనుక పోటీ చేస్తే బోటాబోటీగా అంటే భారీ మెజారిటీతో కాకుండా దగ్గరగా వచ్చి టఫ్ ఫైట్ ఇచ్చి చివరికంతా గెలిచే అవకాశం అయితే బలంగా కనపడుతూ ఉందండి. అదేవిధంగా ఏడవ స్థానంలో మే నుండి గురుడు వస్తున్నారు. ఎవరైతే వృశ్చిక రాశి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వివాహం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే అలాంటి వారికి మే నుండి మళ్ళీ వచ్చే ఉగాది లోపల వివాహ సంబంధాలు కుదరడం, మరి కొంతమందికి వివాహాలు జరగడం కూడా జరుగుతుంది అని అవి తీరుతుందని చెప్పవచ్చు. గురుబలం ఉంది కదా, గురుడు చూస్తూ ఉన్నారు, సప్తమ దుశ్చతం ఈ యొక్క రాశిని చూస్తూ ఉన్నారు కాబట్టి శుక్రుడింట డెఫినెట్గా మీ యొక్క అభీష్టం కూడా నెరవేరుతుందని చెప్పవచ్చు. ఈ యొక్క కేతు దృష్టి గురుడి మీద ఉంది కాబట్టి బహుదూర ప్రాంతాలకి అంటే తీర్థయాత్ర చేయొచ్చు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం ఇలాంటివి జరుగుతాయి. ఒక మీ యొక్క సంతానం ఎవరైతే ఉంటారో వారు బహుశా పెద్ద సంతానమే అయ్యే అవకాశం ఉంది. ఇంటి నుండి మీ నుండి కాస్త దూరంగా వెళ్ళే అవకాశం, వారి యొక్క విద్య కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు, ఇంటి నుండి బహుదూరం వెళ్తారు. మీ యొక్క సంతానానికి కూడా వివాహం నిశ్చయం అవడం, వివాహం జరగడం అనేది కూడా జరుగుతుంది. మరి వారికి ఉద్యోగ కొలువు లభించడం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరం మీరు పెట్టేటువంటి ప్రాపర్టీలు ఏవైతే ఇన్వెస్ట్మెంట్లు ఉంటాయో కాస్త ఆచితూచి జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయాలి. stock market ఇన్వెస్టింగ్లో కూడా మార్కెట్ ఒడిదుడుకులు గురయ్యే అవకాశం ఉంది కాబట్టి లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ చూసుకోవటం మంచిది. మరి కొంతమంది పాత మిత్రుల నుండి దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కొత్త ప్రాంతంలో కొత్త మిత్రులు, కొత్త పరిచయాలు బాగా పెరుగుతాయని చెప్పవచ్చు. ఈ సంవత్సరం vruschika rasi వారికి విశాఖ నక్షత్రం వారు బహుదూర ప్రాంత ప్రయాణాలు, సంతాన అభివృద్ధి జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశం ఉంది. అనురాధ నక్షత్రం వారికి ఏంటంటే ఈ సంవత్సరం కుటుంబంలో సంతోషం కలుగుతుంది. వారు నిర్మాణ కార్యక్రమాలు, ప్రాపర్టీ మీద ఎక్కువగా ఫోకస్ చేయడం జరుగుతుంది. తల్లిగారితో అనుబంధం పెరుగుతుంది. ఈ యొక్క జ్యేష్ఠ నక్షత్రం వారు మాత్రం కాస్త బెంగ, అన్నీ ఉన్నా కూడా ఏది లేదు, ఇంకా కాలేదు అన్న బెంగతో ఉంటారండి. వీరు మాత్రం శని జపం చేసుకుంటే వీరికి ఈ యొక్క మానసిక వైరాగ్యం అనేది తగ్గుతుంది. సో అన్ని రకాలుగా బాగుంటుంది. మొత్తం మీద చూస్తే ఏంటంటే ఆదాయం ఎనిమిదిగా ఉంది, వ్యయం పద్నాలుగుగా ఉందండి. అంటే కొంత ఇన్వెస్ట్మెంట్ కూడా చేసే అవకాశం ఉంది వీళ్ళు ప్రాపర్టీస్ మీద. సో రాశ్యాధిపతి కుజుడు కాబట్టి భూమి మీద, ధరణిపుత్రుడు కుజుడు కాబట్టి ఫ్లాట్ మీద, ప్లాట్ ఇలాంటి వాటి మీద ఇన్వెస్ట్ చేస్తే రాబోయే రోజుల్లో ఇంకాస్త అది వృద్ధిలోకి వచ్చే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మరి కొంతమంది ఏదంటే ప్రేమ వివాహాన్ని వారు పెళ్లిగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు. కొంతమంది విషయంలో విజయవంతం అవుతుంది, మరి కొంతమంది డిస్కనెక్ట్ అయ్యి వేరే వివాహంలో కూడా వెళ్ళే అవకాశం అయితే గోచార గ్రహ రీత్యా కనబడుతూ ఉంది. మరి రెమెడీ పరంగా చూసుకుంటే ముఖ్యంగా పంచమంలో రాహు ఉన్నారు. సో దుర్గా అమ్మవారి ఆరాధన చేసుకోవటం, రాహుకేతు యాక్సిస్లో ఈ యొక్క పంచమ స్థానం లాభస్థానం ఉంది కాబట్టి రాహుకేతులకి శాంతి పూజలు చేసుకోవటం మంచిది. అదేవిధంగా గురుడు సప్తమ స్థానంలో ఉండి మీ యొక్క జన్మరాశి మీద దృష్టి పెట్టారు కాబట్టి గురుబలం మీకు యోగకారకుడు, విలువనిచ్చే గ్రహం కాబట్టి గురుస్తోత్రం పఠనం ప్రతిరోజు చేయటం, దత్తాత్రేయ స్వామి ఆరాధన, శివారాధన మీకు మంచి చక్కటి ఫలితాన్ని ఇస్తుందని చెప్పవచ్చండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.